Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము నవంబర్ 19 మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన సన్నిధి మీతో ఉంచి నిత్యము మిమ్ములను నడిపించి భద్రపరచునుగాక. ఆమేన్. దేవుని యొక్క లేఖనాన్ని మనము ప్రతిదినం వింటూ ఆత్మీయతలో ఎదగడానికి, వర్ధిల్లడానికి ప్రభువు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికెంతగానో రుణస్థులమయ్యున్నాం. దేవుని వాక్యాన్ని విని మనము మేలు పొందునట్లుగా మన హృదయాలను సిద్ధపరచుకుని వాక్యము వినాలి. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 21వ చరణం. భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయుందురు, నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు. ప్రార్థన. సర్వకృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ యొక్క శ్రేష్టమైన ప్రేమను బట్టి మమ్ములను ప్రేమిస్తూ మా ఎడల మీరు చూపుతున్న కనికరము కొరకు వందనాలు. ఈ దినము వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యము ద్వారా మా ఆత్మీయ జీవితాలు ఎదుగునట్లుగా ఫలింపు చేయండి. వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. వారికున్న ప్రతి విధమైన ఇరుకు, ఇబ్బంది, సమస్య, బంధకాలు యేసుక్రీస్తు నామమున తొలగించండి. ప్రతి బిడ్డ రక్షింపబడి రక్షణను కాపాడుకుంటూ మీ రాకడకు సిద్ధపడే గొప్ప కృప అనుగ్రహించుమని, మీలో ఉన్న ఆశీర్వాదాన్ని, గొప్ప ఈవులను పొందుకుంటూ మేము వర్ధిల్లడానికి కృపచూపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో భక్తిహీనులైన వారు ఎలా ఉంటారో, నీతిమంతులైన వారు ఎలాగ ఉంటారో ఈ రెండు విషయాలు ఈ వచనములో మనం చూస్తున్నాం. ఇద్దరు వ్యక్తులను పరిశుద్ధాత్మ దేవుడు మన ముందు పెట్టాడు. వీరిద్దరిలో మనం ఎవరి వలె ఉన్నాము అనేది మనలను మనమే పరీక్షించుకోవాలి. ఎందుకంటే తనను తాను పరీక్షించుకునేవాడు శ్రేష్టమైన వాడిగా మిగులుతాడు. తనలో ఉన్న లోపాలను గుర్తించి వాటిని దిద్దుకొని వాటిని సరిచేసుకుని మరలా ఇంకెప్పుడూ ఆ పొరపాట్లు చేయకోకుండా నీతిగా బ్రతకడం అనేది దేవుని పిల్లలు నేర్చుకోవలసినటువంటి విషయం. చాలాసార్లు మనం ఎదటవారిలో తప్పులు ఎతుకుతాము కానీ మనలో ఉన్న చిన్న బలహీనతను సరిచేసుకోలేం. అందును బట్టే ప్రభువు కొండ మీద ప్రసంగములో నీ కంటిలో దూలము పెట్టుకుని ఎదటవాని కంటిలో నలుసెందుకెతుకుతావు అని మాట్లాడాడు. మనం ఎంతో బలహీనులం. ఎంత వాక్యము విన్నా శరీరముతో ఉన్నాము గనుక శరీరపు ఇచ్చలను గెలవలేక ఏదో విషయములో బలహీనులుగా మనము జారిపోతూ ఉంటాం. అయితే దేవుని వాక్యపు వెలుగులో అది చూసుకొని సరిచేసుకొని మరలా తిరిగి ఎప్పుడునూ ఆ బలహీనతలో పడిపోకుండా మనము స్థిరపడుతూ ఉండాలి. కానీ మనల్ని మనం విమర్శించుకోవడం మానేసి ఇతరులను ఎక్కువగా విమర్శిస్తాం. వారిలో కనపడే బలహీనతను భూతద్దములో చూసి దానిని విమర్శించడం, బయట పబ్లిక్ చేయడం, ఆ వ్యక్తిని కించపరచడం, నిందించడం, ఇవన్నీ మనము చేసేటువంటి పనులు. అయితే దేవుని పిల్లలుగా మనలో ఉన్న బలహీనత ఏమిటో, మనం ఎక్కడ బలహీనమయ్యామో, ఆత్మీయతలో ఎక్కడ త్రొట్టిల్లిపోయామో అనేది మనలను మనము సరిచేసుకోవడం అది మనకు ఆశీర్వాదకరం. భక్తిహీనులైన వారు అప్పు చేస్తారట. అయితే అప్పు చేసి దానిని ఇంకా తీర్చరట. ఈ రోజున అప్పు అనేది ప్రతి మనుషుడు చేస్తూనే ఉన్నాడు. అక్కర కొలది వివాహాల కొరకను, లేక గృహము కొరకను, లేక ఒక ఉద్యోగము కొరకను, లేదు చిన్న పనికైనా సరే అవసరమైతే తన దగ్గర లేకపోతే అప్పు చేయడం అనేది మానవుని యొక్క నైజం.
అప్పు చేయడం తప్పు అని బైబిల్ ఎప్పుడు చెప్పలా. కానీ ఈ అప్పు తీసుకొని దానిని ఎగ్గొట్టడం అనేది తప్పు అని వాక్యం బోధిస్తుంది. ఎందుకంటే అప్పు తీర్చని వాడు భక్తిహీనుడు, భక్తిహీనుడైన వాడు పరలోకం పోడు, భక్తి కలిగిన వాడే పరలోకమెళతాడు. అంటే అప్పు చేసి తీర్చని వాడు ఒకవేళ సేవకుడైనా కూడా వాడు పరలోకం వెళ్ళే అవకాశం లేదు. గనుక దేవుని పిల్లలుగా మీకున్న అక్కర్లను బట్టి ఒకవేళ మీరు అప్పు చేసి ఉండవచ్చు. అయితే ఆ అప్పుని ఖచ్చితముగా మీరు చచ్చేలోపు తీర్చండి, లేకపోతే నరకానికి పోయే ప్రమాదముంది. జాగ్రత్త సుమ. అప్పులు కూడా వ్యర్థమైన వాటి కొరకు చేసేవాళ్ళు ఎక్కువ. కారణం, నేటి దినాలలో ప్రతి మనుష్యుడు తానేదో గొప్పవాణ్ణి అనిపించుకోవాలని, నేను ఈ పనిగా మట్టి ఇలా చేశాను ఇంకెవడు చేయలేడు అన్నట్టుగా చూపించుకోవడానికి పెళ్ళిళ్ళ కొరకు, పుట్టినరోజుల కొరకు, లేక ఆడపిల్లల ఫంక్షన్ల కొరకు, ఏవేవో కొరకు వ్యర్థమైన ఖర్చులు ఎక్కువ పెడుతున్నారు. వ్యర్థమైనటువంటి ఆడంబరాలు ఎక్కువ చేసి వ్యర్థమైనటువంటి పనుల వల్ల నష్టం కలిగి అప్పులు చేస్తున్నారు. సోదరుడా, సోదరి, నీకు తగినంతలో బ్రతకడం అది ఆశీర్వాదకరం. నీకు ఉంటే నువ్వు ఖర్చు పెట్టు, దేవుణ్ణి మహిమపరచు. లేనప్పుడు ఉన్నదానిలోనే చక్కగా చేసుకోవడం అది ఆశీర్వాదం. పెద్దలు ఒక సామెత చెబుతారు, మంచము పొడుగెంతుందో అంత మట్టికే కాళ్ళు చాపుకోవాలి లేదా ముడుచుకుని పడుకోవాలి అని. కారణం, కాళ్ళు బయటకి పెట్టి మంచం మీద పడుకుంటే మంచము పొడుగు తక్కువైతే కాళ్ళు బయటికి చాపవలసి వస్తుంది. దేవుని పిల్లలుగా మన కుటుంబాలను కట్టుకునేటప్పుడు మనకు కలిగినంతలోనే చేసుకోవాలి. నేటి దినాల్లో ఆయా దేశాల్లో పనులు చేస్తున్న వారు చాలామంది చేస్తున్న తప్పేమిటంటే, వారికున్న సంపాదన కన్నా వారి గృహాల్లో ఉన్న ఫర్నిచర్ వీటికి ఎక్కువ ఖర్చు పెట్టి అప్పులు చేసి చివరికి వాటిని తీర్చలేక వడ్డీలతోనే జీవితాన్ని గడుపుతున్నారు. దేవుని బిడ్డలుగా నీకేది కావాలో దేవునికి తెలుసు. దానిని ప్రభువు నీకిచ్చే వరకు నిరీక్షణతో ఎదురుచూడు. ఆయన పైన నీ యొక్క భారాన్ని మోపు, ఆయన అక్కర తీరుస్తాడు. అలాగే నీతిమంతులైన వారు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు అంటాడు. దాక్షిణ్యము అనగా దయ. ఒక బీదవాడు వెళ్ళి ఒక ధనవంతుడైన వాణ్ణి సహాయం అడిగితే అతడు నీతిమంతుడైతే దయగలిగి ధర్మము చేస్తాడు. నీతిమంతుడు కానివాడు ఉన్నా కూడా అతడు సహాయం చేయడు. అందుకే మనవాళ్ళు అప్పుడప్పుడు ఈ సామెత వాడతారు, అతడు ఎంగిలి చేత్తో కూడా కాకిని కొట్టడు అని. కారణం, ఆ చేతికున్న 2-3 మెతుకులు కింద పడితే కాకి తిని ఎక్కడ మళ్ళీ మళ్ళీ ఆ ఇంటికొస్తుందో అని చెప్పి ఎంగిలి చేత్తో కూడా కొట్టడు అని సామెతగా అంటారు. ఈ రోజున చాలామంది నీతిమత్వము లేకుండా ధర్మం అనేది చేయడానికి చాలామంది ఇష్టపడరు. కారణం, మనకేంటి చేస్తే నేనెందుకు చెయ్యాలి అనుకుంటారు. బైబిల్ గ్రంథములో నాబాలు అనబడుతున్న ఒక వ్యక్తి ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం మనము ధ్యానము చేస్తే అక్కడ ఇతని యొక్క మనస్తత్వం మనకు అర్థమవుతుంది. అతడు బహుధనవంతుడు. దావీదు సౌలు చేత తరమబడుతూ అరణ్యములో ఉన్నాడు. తాను ఒక్కడే కాదు, తనతో పాటు 600 మంది ఉన్నారు. అయితే నాబాలు ధనవంతుడు గనక గొర్రెల బొచ్చు కత్తిరించునప్పుడు విందు చేస్తూ ఉంటే ఎళ్ళి మనకు కాస్త ఆహారం అడిగి పట్టుకురండయ్యా అని దావీదు పంపిస్తే దావీదు పనివాళ్లను ఎగతాళి చేశాడు. నా ఆహారాన్ని నేనెందుకివ్వాలి, అసలు అతడెవరు అని చాలా అతిశయముగా మాట్లాడాడు. ఈ రోజున చాలామంది పరిస్థితి ఇదే, నాబాలు లాంటి వారే. కానీ వ్యర్థమైన ఖర్చులు చేస్తారు. దావీదుకి గుప్పిడు మెతుకులు సహాయం చేయలేదు, కానీ అతడు ఇంటిలో తన స్నేహితులతో త్రాగి గొప్ప విందులు చేసినట్లుగా వాక్యాన్ని చూస్తున్నాం. దేవుని పిల్లలుగా పనికిరాని వాటికి ఎంతో ధనాన్ని పాడు చేస్తాం. కానీ ప్రయోజనకరమైనవి నీతి కార్యములకు మనము ఏ విషయములో కూడా చెయ్య చాపలేం. దేవుని పిల్లలుగా మీరు వర్ధిల్లునట్లు దశమ భాగాన్ని క్రమముగా తీస్తున్నారా? మీ దైవజనుడు దాని చేత పోషించబడుతున్నాడు. దైవజనుడు ఆ దశమ భాగాన్ని తిని మీ కొరకు ప్రార్థిస్తే మీరు ఆశీర్వదించబడతారు. ఈ రోజున చాలామంది దశమ భాగము తీయకుండా, కృతజ్ఞత అర్పణ అర్పించకుండా, మృక్కుబడి కానుక చెల్లించకుండా ఏదో నామకార్థంగా భక్తి చేస్తూ మేము అలా ఉన్నాం, ఇలా ఉన్నాం, అంత చేస్తున్నాం, ఇంత చేస్తున్నామని పనికిరానటువంటి వ్యర్థమైన ప్రసంగాలు చేస్తారు.
సోదరుడా, సోదరి, వాక్యానికి విధేయులమై దేవునికి లోబడి మనము చేయవలసినది ఆశీర్వాదకరముగా ఉండునట్లు చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపచూపునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా కనికరమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ ప్రతిదినం మాతో మాట్లాడుతున్న మాటల కొరకు వందనాలు. ఈ దినం విన్న వాక్యాన్ని బట్టి విధేయులమై మా కుటుంబాలను ఆశీర్వాదకరముగా ఉండునట్లు కట్టుకోవడానికి సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.